హాయ్ ఫ్రెండ్స్, కొన్నేళ్ల క్రితం ప్రకాష్ రాజ్ గారిని మా అసోసియేషన్ బ్యాన్ చేసిన సంగతి ఇప్పటికీ ఏదో ఒక సందర్భంలో తలుచుకుంటూ ఉంటాం. ఆ తర్వాత ఏ నటుణ్ణి అలా బ్యాన్ చేయలేదు. కానీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే ఓ నటి ఇలాంటి అనధికారిక బ్యాన్ ఎదుర్కొన్న ఘటన ఒకటి కళ్ళ ముందు కదులుతుంది. ఆమెనే జమున గారు. ఆనాటి అగ్ర కథానాయకుడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు జమున గారిపై కోపంతో ఆమె పక్కన నటించమని చెప్పేశారు. అలా ఈ ఇద్దరి అగ్ర హీరోల సరసన నాలుగేళ్ల పాటు సినిమాలు చేయలేకపోయారు జమున గారు. అసలు ఏం జరిగిందో ఫ్లాష్ బ్యాక్లోకి వెళితే భూ కైలాస్ మూవీ షూటింగ్ జరుగుతోంది. చెన్నైలోని మెరీనా బీచ్లో సీన్ ప్లాన్ చేశారు. అది ఎండాకాలం. సూర్యుడు ఉదయించే సమయానికి తొలి షాట్ తీయాలి. అంటే ఉదయం ఆరు లోపే క్లాప్ కొట్టేయాలి. రావణాసురుడిగా ఎన్టీఆర్ గారు, నారదుడిగా ఏఎన్ఆర్ గారు, ఆయన భార్యగా జమున గారు నటిస్తున్నారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఐదున్నరకే లొకేషన్కి వచ్చేశారు. కానీ జమున మాత్రం రాలేదు. ఆరైంది, ఏడైంది, పదైంది, జమున జాడలేదు. అసలే ఎండాకాలం, పైగా చెన్నై. ఆ ఎండకు టీం అంతా మలమల మాడిపోతుంది. ఎప్పుడో పదిన్నరకు జమున కారు వచ్చి లొకేషన్లో ఆగింది. దిగిన వెంటనే హడావిడిగా అందరికీ హాయ్ హాయ్ అంటూ ముక్తసరిగా పలకరిస్తూ దర్శక నిర్మాతల దగ్గరకు పరుగు పెట్టారు జమున గారు. ఓ పక్క ఇద్దరు టాప్ హీరోలు ఆమె కోసం ఎదురు చూస్తూ ఉంటే కనీసం ఆలస్యమైనందుకు క్షమాపణ కూడా చెప్పకుండా జమున గారు అలా పరిగెత్తి డైరెక్టర్ గారి దగ్గరకు వెళ్ళడం ఎన్టీఆర్ గారికి అస్సలు నచ్చలేదట. షూటింగ్ మొదలుపెట్టారు. సీన్ ఏంటంటే శివలింగాన్ని ఎన్టీఆర్ గారు తన తలతో బాదుకుంటూ ఉంటే దూరాన ఉన్న అక్కినేని గారు తన భార్య జమున గారిని పట్టుకుని ఎన్టీఆర్ గారి దగ్గరకు పరిగెత్తాలి. ఇది షాట్. సాధారణంగా ఎలాంటి షాట్ అయినా ఒకటి లేదా రెండు టేకుల్లో చేసేసే ఎన్టీఆర్ గారు ఈసారి మాత్రం టేకుల మీద టేకులు తినేస్తున్నారు. అంతకుముందే ఓ షూటింగ్లో అక్కినేని గారి కాలికి గాయమైందట. ఆయనేమో జమున గారితో పరిగెత్తలేకపోతున్నారు. దాంతో షార్ట్ గ్యాప్లో ఎన్టీఆర్ని పక్కకు తీసుకుని వెళ్ళి, బ్రదర్, మీరు జమున గారిపై కోపంతో నన్ను పరిగెత్తిస్తున్నారు. ఎండాకాలం, పైగా కాలికి చెప్పులు కూడా లేవు. ఓవైపు కాలికి గాయమైంది, నేను పరిగెత్తలేకపోతున్నా అని తన బాధను చెప్పుకున్నారు. దాంతో అక్కినేని గారి ఇబ్బందిని గ్రహించిన ఎన్టీఆర్ గారు మరుసటి టేక్ ఓకే అనిపించారు. దాంతో ఆ రోజు షూటింగ్ పూర్తయింది. హమ్మయ్య అంటూ అక్కినేని గారు కారు ఎక్కబోతూ ఉంటే ఎన్టీఆర్ గారు ఆపారట. బ్రదర్, మనం ఒకే కారులో వెళ్దామంటూ ఎన్టీఆర్ తన కారులో అక్కినేని గారిని ఎక్కించుకున్నారు. మార్గమధ్యంలో జమున గారి టాపిక్ని తీసుకుని వచ్చారు. మనల్ని ఇంతసేపు వెయిట్ చేయించి కూడా జమున సారీ కూడా చెప్పలేదు. ఇది క్షమించరాని నేరం. ఇక నుంచి నేను జమున గారితో సినిమాలు చేయను, మీరు కూడా చేయొద్దు అంటూ ఎన్టీఆర్ హుకుం జారీ చేశారట. దాంతో ఏఎన్ఆర్ గారు కూడా కాదనలేకపోయారు. అలా దాదాపు నాలుగేళ్ల పాటు ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో జమున గారు నటించలేదు. జమున పీక్స్లో ఉన్న టైం అది.
పెద్ద హీరోలు అవకాశాలు ఇవ్వకపోయినా మీడియం రేంజ్ హీరోలతోనే నటిస్తూ తన స్టార్డమ్ని కాపాడుకున్నారు. చివరికి చక్రపాణి గారి వల్ల జమున గారి బ్యాన్ తొలగింది. గుండమ్మ కథ మూవీలో తనకు జముననే కావాలి అనుకున్నారు చక్రపాణి గారు. ఎన్టీఆర్, ఏఎన్నార్లను పిలిచి జమున లేకపోతే ఈ పాత్ర లేదు. నా కథకు మీరెంత ముఖ్యమో జమున కూడా అంతే ముఖ్యం. ఇన్నాళ్లూ ఆమెను దూరం పెట్టారు. ఈ శిక్ష చాలు అనడంతో ఎన్టీఆర్, ఏఎన్నార్ గార్లు కాదనలేకపోయారట. అలా జమున మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చారు. గుండమ్మ కథలో జమున పాత్రకు మంచి పేరొచ్చింది. ఆ తర్వాత ఆమె స్టార్డమ్ కూడా జోరందుకుంది. ఎన్టీఆర్, ఏఎన్నార్ పాత గొడవని మర్చిపోయి మళ్లీ ఆమెతో సినిమాలు చేశారు. ఈ విషయాన్ని ఏఎన్నార్ గారు తన ఆత్మకథలో వివరంగా రాసుకున్నారు కూడా.